ఇండి కూటమి నుంచి ఒక్కొక్క పార్టీ అయితే మాత్రం వైదొలుగుతుంది. గతంలో తృణమూల కాంగ్రెస్ కూడా మేము ఇండి కూటమి నుంచి వైదొలుగుతున్నామని చెప్పేసి ప్రకటించింది. తర్వాత ఇప్పుడు ఆప్ పార్టీ, ఆమ్ ఆద్మీ పార్టీ కూడా మేము వైదొలుగుతున్నామని ప్రకటించింది. అంటే త్వరలో పార్లమెంటు సమావేశాలు జరగనున్న నేపథ్యంలో ఈ పార్టీ కూడా, ఆమ్ ఆద్మీ పార్టీ కూడా వైదొలుగుతున్నట్లు ప్రకటించింది. మేము పార్లమెంట్ ఎన్నికల వరకే మా పొత్తు అని చెప్పేసి ప్రకటించింది. గతంలో జరిగినటువంటి ఢిల్లీ, హర్యానా ఎన్నికల్లో కూడా ఒంటరిగానే పోటీ చేశాం. ఇక రాబోయే బీహార్ ఎన్నికల్లో కూడా ఒంటరిగానే పోటీ చేస్తామని చెప్పేసి ఆప్ ఎంపీ సంజయ్ సింగ్ వెల్లడించారు. మరోపక్క జైరాం రమేష్ కాంగ్రెస్ సీనియర్ నేత, అలాగే కేసీ వేణుగోపాల్ కాంగ్రెస్ సీనియర్ నేతలు అంటే ఒక ఇండియా కూటమిని అంటే పార్లమెంటు సమావేశాలు జరగనున్న నేపథ్యంలో ఈ కూటమి ఏ విధంగా కార్యాచరణ ఏర్పాటు చేయాలి, మరోపక్క ఏ విధంగా అంటే సమస్యల్ని పార్లమెంట్లో లేవనెత్తాలనే అంశాలపై చర్చించడానికి సమావేశాలను ఏర్పాటు చేస్తున్నాం. ఇదే ఆన్లైన్ సమావేశాలని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఈ సమావేశాలకు కూడా అంటే టీఎంసీ అయితే మాత్రం ఈ ఆన్లైన్ సమావేశానికి హాజరవుతామని చెప్పారు. మరి ఆప్ అయితే మాత్రం పూర్తిగా వైదొలుగుతున్నామని చెప్పారు. మరో కొన్ని విమర్శలు కూడా చేశారు. కూటమిలో ఐక్యత కరువైంది, అంటే ఇండి కూటమిలో ఐక్యత కరువైంది, అలాగే అధికార పార్టీని ఇరుకున పెట్టడంలో ఏ పార్టీ కూడా సహకారం అందించడం లేదనే విధంగా ఆప్ అయితే మాత్రం చెప్పింది. మరి త్వరలో జరగనున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో అయితే మాత్రం కొన్ని అజెండాలో కొన్ని పొందుపరిచామని చెప్పేసి ఆ పార్టీ సీనియర్ నేత కేసీ వేణుగోపాల్ చెప్పారు. అవి ఏంటంటే పహల్గాం ఉగ్రదాడి అవ్వచ్చు, లేకపోతే ఆపరేషన్ సింధూర్ అవ్వచ్చు. కేంద్ర ప్రభుత్వంపై అయితే మాత్రం జరిగిన పరిణామాలు అవి వివరించాల్సినటువంటి అవసరం ఉంది. దీనిపైనే కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తాం. మరోపక్క రైతుల విషయాలు, ఇవి చాలా అంశాలు ఉన్నాయి. ఈ జెండాలో చర్చించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి పార్టీ నేతలు చెప్పారు. మరి ఒక్కొక్క పార్టీ ఇట్లా విడిపోతుంటే మరి ఇండియా కూటమి బలం ఏ విధంగా ఉంటుంది, రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఏ విధంగా అధికార పార్టీని అలాగే కేంద్ర ప్రభుత్వాన్ని ఏ విధంగా ఇరుకున పెట్టి పోరాడతారనేది మనం వేచి చూద్దాం.